Hello everyone, welcome back to our channel RJ Homely Life. So ఇవాళ వీడియో ఏంటి అంటే, మేము 1 మంత్ బ్యాక్ ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ మియాపూర్లో ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. అది జూన్ వరకు ఉంటుందని చెప్పారు. మేబీ ఇప్పుడు ఉందో లేదో తెలీదు. ఇది మేము వెళ్ళైతే 1 మంత్ పైనే అవుతుందన్నమాట. సో అప్పటి నుంచి వీడియో పెడదాం పెడదామని అసలు ఎంత ట్రై చేసినా ఎడిటింగ్ చేద్దామని ఫోన్ తీసుకుంటే మా వాడు లాగేసుకుంటున్నాడు అనమాట ఫోన్ అయితే. సో ఇప్పటికైతే కుదిరింది. సో ఇక్కడ మేము వెళ్ళింది ఈవినింగ్ 5 అలా, 5-6 అలా అయిందనమాట వెళ్ళేసరికి. ఎంట్రీ టికెట్ అయితే 100 అయితే తీసుకున్నారు నాకు, మా హస్బెండ్కి. మా బాబుకి అయితే టికెట్ ఏమీ లేదనమాట. సో ఎంట్రీ టికెట్ అయితే 100 అనమాట. నాకు ఇది ఎగ్జిబిషన్ ఉందని ఎలా తెలిసిందంటే, నేను ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ అదే రీల్స్ ఉంటాయి కదా, అవి స్క్రోల్ చేస్తూ ఉన్నప్పుడు ఒకళ్ళు వీడియో పెట్టారనమాట, ఇలాగా మియాపూర్లో ఎగ్జిబిషన్ ఉందని చెప్పేసి. సో అవి చూసి నాకు నచ్చి ఆ రోజు సండే అయితే ఇంకా వెళ్దామని అనుకున్నాం అనమాట. ఇంకా బాబుకు కూడా కొద్దిగా ఫ్రీగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇంకా ఎంట్రీ టికెట్ తీసుకొని లోపలికైతే వచ్చేసాము. వచ్చేసాక ఇలాగా ఇవి యానిమల్స్ అన్నీ కూడా బొమ్మల్లాగా ఉన్నాయన్నమాట. ఈ జస్ట్ షో కోసం అలా పెట్టారు. అయితే మా వాడికైతే చాలా బాగా నచ్చింది. ఎప్పుడు బయటకు వెళ్ళినా పరిగెడుతూ ఉంటాడనమాట, అటు ఇటు అటు ఇటు. కానీ ఇవి చూడగానే వాటినే చూస్తూ ఉండిపోయాడు. ఆ బర్డ్స్ సౌండ్స్ కూడా పెట్టారనమాట బ్యాక్గ్రౌండ్లో. అవి ఇంకా నేను సౌండ్ అయితే కట్ చేశాను కదా, సో మీకైతే వినిపించవు. సో చాలా బాగుంది. ఇక్కడ ఎంట్రన్స్లో ఇలాగ ఇంకా యానిమల్స్ అవి బాగా సెట్ చేశారు, చాలా బాగున్నాయి. సో ఇంకా ఇక్కడ చిన్న చిన్న ఫొటోస్ అయితే దిగుతున్నాము. సో ఎగ్జిబిషన్ అయితే పర్లేదు, బాగానే ఉంది. నేను ఇప్పుడే అనమాట ఫస్ట్ టైం అయితే వెళ్ళడం. ఇప్పటి వరకు ఎగ్జిబిషన్కి అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదు. తిరునాళ్ళలో అవన్నీ తిరగటమే తప్ప ఇలాగ ఎప్పుడు వెళ్ళింది లేదు. ఇదే అనమాట ఫస్ట్ టైం నేను వెళ్ళడం. సో ఇక్కడ అన్నీ కూడా యానిమల్స్ అన్నీ కూడా ఇవన్నీ బొమ్మలు అనమాట, ఇలాగ మూవ్ అవుతున్నట్టు పెట్టారనమాట. చాలా బాగున్నాయి. పిల్లలు అయితే చాలా అంటే చాలా ఎంటర్టైన్ అవుతారు ఇక్కడికి వస్తే. సో మా వాడైతే అన్నీ కూడా అంతే చూస్తూ ఉండిపోయాడు అనమాట, ఏంటివి అన్నట్టుగా.
అండ్ ఇక్కడ చూసారా, ఇది ఒక చిన్న హట్, అంటే చిన్న గుడిసెలాగా పెట్టారు. అలాగే ఇద్దరు మనుషులు కూర్చున్నట్లుగా, అడవి మనుషులు ఉంటారు కదా, అలాగా కూర్చొని ఇక్కడ ఫైర్ ఉంది చూసారా, ఫైర్ దగ్గర కూర్చున్నట్లుగా పెట్టారనమాట. చాలా బాగుంది ఇదైతే. నేనైతే అక్కడ కూర్చున్న బొమ్మను చూసి నిజంగానే మనిషి ఏమో అనుకున్నాను, అంత బాగున్నాయి అన్నమాట. చాలా రియలిస్టిక్గా ఉన్నాయి అన్నీ కూడా. సో ఇంక ఇలాగా ఇక్కడ కూడా ఒక ఫోటో దిగేసి ఇంకా ముందుకైతే వెళ్తున్నాము. సో ఇక్కడ పాండాస్, ఈ జిరాఫీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ కొంచెం ముందుకు వెళ్తే ఈ ఫిష్ అక్వేరియంస్ అయితే ఉన్నాయన్నమాట. రకరకాల ఫిష్లు దాదాపు చాలా ఉన్నాయి. ఇక్కడ చిన్న చిన్న ఫిషెస్ అన్నమాట. ఇవన్నీ చూసి మా వాడైతే చాలా ఎగ్జైట్ అవుతున్నాడు. ఈ white and gold colour fishes అన్నమాట, చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడేం కొంచెం పెద్ద size fishes, black colour, white colour fishes. And ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. వీటి నేమ్స్ అయితే నాకు పెద్ద ఐడియా లేదు. చాలా బాగున్నాయి ఫిషెస్ అయితే కలర్ఫుల్గా. అండ్ ఒకవైపు ఈ యానిమల్స్ అనమాట, ఇంకోవైపు ఇలాగా అక్వేరియంస్ అవి ఉన్నాయి. ఇక్కడేం పెద్ద పెద్ద ఎలిఫెంట్స్ అనమాట. ఇవి కూడా బొమ్మలే, నిజం కాదు. అండ్ ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత షాపింగ్ సెక్షన్ అయితే ఉందన్నమాట. అది కొంచెం ముందుకు వచ్చిన తర్వాత. బట్ అవి నాకు పెద్దగా అనిపించలేదు. అంటే క్లాత్స్, జ్యువెలరీ, కిచెన్ ఐటమ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. అవి నేను షూట్ చేయలేదు, నాకు పెద్ద ఏమీ కొనలేదన్నమాట. అంతగా నాకైతే నచ్చలేదు అవైతే. బట్ ఇందాక మనం చూసిన యానిమల్స్ కానీ అక్వేరియంస్ కానీ అవి బాగున్నాయి. ఆ తర్వాత ఇంకా లోపలికి వచ్చాక ఇదైతే ఎక్కామన్నమాట మేము. ఇదైతే మా వాడు కూడా కొద్దిగా భయపడకుండా ఉంటాడని చెప్పేసి ఇది చిన్న ట్రైన్ టైప్ అనమాట. రౌండ్గా ఉంటుంది. జస్ట్ రోలర్ కోస్టర్ ఎలా ఉంటుందో ఇది ఓన్లీ రౌండ్గా ఉంటుందన్నమాట. ట్రైన్ లాగా జస్ట్ ఊరికే ఒక 5 రౌండ్స్ అలాగా తిప్పుతుంది. అదైతే ఎక్కామన్నమాట మేము ముగ్గురం కూడా.
సో వాడొక్కడే అయితే భయపడతాడని చెప్పేసి ఇదైతే మేము ముగ్గురం ఎక్కొచ్చు అని చెప్పేసి ఇదైతే ఎక్కామన్నమాట. ఫస్ట్ అయితే బాగా ఎంజాయ్ చేశాడు. తర్వాత ఇక్కడ కార్స్ అయితే ఉన్నాయన్నమాట. చిన్నపిల్లలు ఎక్కే కార్స్ ఉంటాయి కదా, అవి మా హస్బెండ్ ఏంటి అంటే వద్దు వాడు దిగుతాడు, మధ్య మధ్యలో దూకేస్తాడు, మళ్ళీ భయపడతాడేమో అని చెప్పేసి వద్దన్నాడు అనమాట. బట్ ఇక్కడ వరకు వచ్చి వాడికి ఎంటర్టైన్మెంట్ లేకపోతే ఎలాగా అని చెప్పేసి నేనైతే ఎక్కిద్దాం అనేది చెప్పాను అనమాట. అలా ఏం చేయడు, బాగానే కూర్చుంటాడు, బాగా ఆడుకుంటాడు అని చెప్పేసి ఎక్కిద్దామని నేనైతే చెప్పాను అనమాట. సో అలాగే ఇంకా ధైర్యం చేసి ఎక్కించాము. వాడైతే చాలా జాగ్రత్తగా కూర్చున్నాడు. అక్కడ ముందు వీలుంది చూసారా, అది తిప్పుతూ బాగానే ఆడుకున్నాడు అనమాట. ఎక్కించిన తర్వాత రెడ్ కార్లో ఉన్నాడు చూసారా. సో నాకైతే భయం వేసింది ఫస్ట్ ఎక్కించగానే, అమ్మో పడిపోతాడేమో అని చెప్పేసి. సో పేరెంట్స్ ఎవరికైనా ముందు అలానే అనిపిస్తుంది కదా, ఏదైనా పిల్లలతో చేపించాలంటే భయం వేస్తుంది. బట్ మనమే ఒక స్టెప్ ముందుకు తీసుకొని అన్నీ పిల్లలతో చేపిస్తేనే వాళ్ళు కూడా కొద్దిగా అన్నీ నేర్చుకుంటారనమాట. సో వాడైతే చాలా బాగా ఆడుకున్నాడు అందులో. మేము భయపడినంతగా ఏం చేయలేదన్నమాట, చాలా బాగా ఆడుకున్నాడు. అది ఎక్కిన తర్వాత మళ్ళీ వాడు రెడ్ కార్లో ఉన్నాడు కదా ఇప్పుడైతే, మళ్ళీ రెడ్ కార్ నుంచి ఎల్లో కలర్ కార్లోకి చేంజ్ అవుతాడు. అది ఎందుకంటే ఒకసారి అయిపోయిన తర్వాత వాడు మళ్ళీ రెండోసారి ఎక్కాలని చెప్పేసి గోల చేశాడనమాట. సో మళ్ళీ ఎక్కించాల్సి వచ్చింది. మళ్ళీ 2 టికెట్స్ తీసుకొని మళ్ళీ 2 టైమ్స్ వాడిని ఇంక అంతే తిప్పించామన్నమాట. అసలు రానంటే రానని గోల చేశాడు తిరగాలని చెప్పేసి. ఇక్కడ అయిపోయింది చూసారా, మళ్ళీ ఎల్లో కలర్ కార్లోకి షిఫ్ట్ అయిపోయాడు. చూస్తున్నాడు చూసారా ఎలా చూస్తున్నాడు. సో 2 సార్లు తిరిగినా వాడికి సరిపోలేదన్నమాట. మళ్ళీ మూడోసారి ఎక్కాలని గోల చేశాడు. ఇలా అయితే కాదులే అని చెప్పేసి త్వర త్వరగా తీసుకొని వెళ్ళిపోయాము. సో ఇక్కడ ఎల్లో కలర్ కార్లో కూర్చొని ఉన్నాడు. సో వాడైతే చాలా బాగా ఎంజాయ్ చేశాడనమాట తీసుకెళ్ళినందుకు. ఇక్కడ చిన్న చిన్న పిల్లలందరూ కూడా చాలా బాగా కూర్చున్నారు. సో ఎగ్జిబిషన్ అయితే చాలా బాగుంది. ఇలాగా ఈ జెయింట్ వీల్స్ కానీ, పిల్లలు ఆడుకునేవి కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. బట్ షాపింగ్ కానీ ఫుడ్ కానీ ఇవైతే నాకైతే ఏం నచ్చలేదన్నమాట. ఫుడ్ అయితే మేమేం తీసుకోలేదు, అక్కడ అన్ని ఫాస్ట్ ఫుడ్స్ అనమాట. ఇంకా నేను ఫాస్ట్ ఫుడ్ అది తినకూడదు కాబట్టి ఇంకా ఏమీ తినలేదు. సో ఇంకా జస్ట్ ఆ జెయింట్ వీల్స్ అంటే వీడు ఈ కార్ అయితే అది ఒక 2 టైమ్స్ తిప్పించుకొని ఇంకా వెళ్ళిపోయామన్నమాట.
అండ్ మేమైతే ఏమి ఎక్కలేదన్నమాట. నేను ఒక్కదాన్ని ఎక్కాలన్నా కానీ నాకు భయమే, ఎందుకంటే ఇంకా మళ్ళీ బాబుని వాళ్ళ డాడీ పట్టుకోవాలి కాబట్టి నేను ఒక్కదాన్ని ఎక్కాలి. నాకు ఒక్కదాన్ని తిరగాలంటే చాలా భయం అనమాట. సో ఇద్దరం ఎక్కాలంటే బాబుని ఎవరొకరు పట్టుకోవాలి. సో ఇంకా తెలిసిన వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇంకా మేము అవేమీ ఎక్కలేదు. ఇంక వాడి నోటికి అలాగా తిప్పించేసి ఇంకా లాస్ట్లో ఇక్కడ ఎగ్జిట్లో ఇది ఉందన్నమాట. పిల్లలు జంపింగ్ది ఉంటుంది కదా, అది ఉంటే ఇంకా అది ఫైనల్గా అది ఎక్కించేసామన్నమాట. వాడైతే పెద్దగా ఆడుకోలేదు కాబట్టి కొత్తగా ఉంది వాడికి కూడా. జస్ట్ ఆ బాల్స్ ఉన్నాయి కదా, అందులో బాల్స్ తోటి ఆడుకుంటూ కాసేపు కూర్చున్నాడు అనమాట అందులోనే. ఒక 20 మినిట్స్ పాటు ఇంకా అంతే బాల్స్ తోటి ఆడుకుంటూ ఉండిపోయాడు వాడు. ఆ జంపింగ్ లాంటిది వాడికి ఇంకా అర్థం కాలేదనమాట. ఇప్పుడే ఫస్ట్ టైం కాబట్టి పెద్దగా తెలియలేదు వాడికి కూడా. సో ఇలాగా ఒక 2 అవర్స్ అయితే ఇంకా ఎగ్జిబిషన్లోనే ఉండేసి 7:30 ఆ టైంకి అయితే ఇంటికైతే వెళ్ళేసాం. ఇంకా ఎగ్జిబిషన్ విషయానికి వస్తే పిల్లలైతే బాగా ఎంటర్టైన్ అవుతారనమాట. పెద్దవాళ్ళ గురించి ఏమో తెలియదు కానీ చిన్నపిల్లలైతే బాగా ఆడుకుంటారు ఇక్కడికి వస్తే. సమ్మర్ హాలిడేస్ కదా, ఇప్పుడైతే చాలా బాగా ఆడుకుంటారు. వాళ్ళకు కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుంది. సో ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. ఇందాక ఎంట్రన్స్లో మేము వెళ్ళేటప్పుడు తీయటం నాకైతే గుర్తులేదనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత తీసాం కదా. సో ఇంకా ఇక్కడైతే బయటకు వచ్చేసాం. వాడు మళ్ళీ లోపలికి వెళ్ళాలని చెప్పేసి గోల అనమాట అక్కడ, మళ్ళీ లోపలికి వెళ్తానని. ఇదన్నమాట ఎంట్రన్స్ అయితే. ఇక్కడ చూసారా పైన ఏంటి మంకీ టైప్ ఉంది కదా, అది పైన బొమ్మ చాలా బాగుంది. అండ్ ఇక్కడేమో డైనోసార్ అనమాట, ఇలాగ మూవ్ అవుతున్నట్టు పెట్టారు, చాలా బాగుంది ఇది కూడా. ఇవన్నీ కూడా ఎంట్రన్స్లో ఉన్నాయన్నమాట. నేను స్టార్టింగ్లో అవి తీయటం మర్చిపోయాను. మేము వెళ్తున్నాము జస్ట్ అప్పుడే, ఇంకా అందరు కూడా అదే టైంలో వస్తూ ఉన్నారనమాట. 7, 7:30 ఆ టైంలో ఎక్కువ జనాలు అయితే వస్తూ ఉన్నారనమాట. సో అదనమాట ఇవాళ వీడియో అయితే. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.